సో మనము ఈ సూపర్ 6ని తీసుకుంటే ఒక ఇంట్లో ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే వాళ్ళకి 15,000 15,000 ఇద్దరు ఉన్నారు అనుకుందాం, 30,000 అవుతుంది.
30,000.
ఒకవేళ ప్రతి మహిళకి 1,500 చొప్పున నెలకి అన్నారు. సో దీన్ని కూడా మనం
అది 18,000 సంవత్సరానికి.
సంవత్సరానికి 18,000 దాన్ని తీసుకుందాం. ఒకవేళ అదే ఇంట్లో ఒక ముసలావిడో ముసలావో వృద్ధులు ఉన్నారనుకోండి, వాళ్ళకి మంత్లీ 4,000. ఇలా ఎంత ఒక ఇంటికే ఇంత ఇన్కమ్ వస్తే ఇలా సంవత్సరానికి ఎంత అవుతుందండి?
దాదాపుగా 1,00,000 కుటుంబాలు చొప్పున వేసుకుంటే, ఇప్పుడు ఇద్దరు పిల్లల చొప్పునే వేసుకుంటే ఒక ఇంటికి ఇట్లా ఈ పథకాలకి అర్హత ఉన్న వాళ్ళు 1,00,000 కుటుంబాల దాకా వేసుకున్నా ఒక్కొక్క కుటుంబానికి సంవత్సరానికి చూసుకుంటే వీళ్ళకి 30,000 చొప్పున ఇద్దరు పిల్లలకి 15,000 చొప్పున 30,000, తల్లికి 18, 48, తర్వాత 1,500 చొప్పున వాళ్ళకి ఇస్తే 18. తర్వాత వృద్ధులు ఎవరన్నా ఉంటే పెన్షన్కి అర్హులు, అందులో నెలకి 4,000, అది సంవత్సరానికి 48,000. అంటే 48, 40, 96,000 రూపాయలు ప్రతి సంవత్సరము ఇంటికి అందుతాయి. అంటే చంద్రబాబు గారు చెప్పిన హామీ ప్రకారం.
ఓన్లీ ఈ 2-3 హామీలకే ఇలా అంటే ఇంకా ఫ్రీ బస్ ఒకటి ఉంది, ఇంకా ఫ్రీ గ్యాస్ ఒకటి, 3 గ్యాస్లు ఏవైతే అదొకటి ఉంది. సో ఇవన్నీ తీసుకుంటే వాళ్ళు గత ప్రభుత్వాన్ని ఇలా పథకాలతో భ్రష్టు పట్టించారు అని వాళ్ళు ఆరోపించారు అప్పట్లో టీడీపీ నాయకులు. సో అదే తప్పు మళ్ళా వీళ్ళు చేస్తున్నారు కదా.
ఇప్పుడు మీకు చంద్రబాబు నాయుడు గారి అనుకూల మీడియా అన్నో లేకపోతే టీడీపీ అనుకూల మీడియానో ఏదో ఒకటి వాళ్ళు రాయటం 14 లక్షల కోట్లు అప్పు అయిపోయింది ఇప్పటికి జగన్ గవర్నమెంట్ దిగిపోయేప్పటికి, మరి మన జగన్మోహన్ రెడ్డి గారు దిగేప్పటికి 14 లక్షల కోట్లు అప్పు ఉంది అని చెప్పి ఒకటి ప్రచారంలోకి తెచ్చారు. అంటే ఈ గోబెల్స్ ప్రచారం లాగా వాళ్ళు వాళ్ళ పత్రికల్లో ముందు అది రాయించడం బిగిన్ చేశారు. అది చూపించి సాకుగా ఇవన్నీ ఎగ్గొట్టడానికి అన్నట్టు ఒక ప్లాన్ సిద్ధం చేశారు. కానీ నిన్న ఇప్పుడు సెషన్స్ జరుగుతున్నాయి పార్లమెంట్లో. కేంద్ర ఆర్థిక సహాయ మంత్రి ఆయన మొన్న ఏం చెప్పారంటే 2 రోజుల క్రితం జగన్ పాలనలో మొత్తం అప్పులు అప్పటి వరకు ఆయన దిగిపోయేటప్పటికి ఉన్న అప్పు 4,85,000 కోట్లు అంతవరకు. అంటే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ 14 to 19 ఆయన గవర్నమెంట్ ప్లస్ 19 to 24 Jaganmohan Reddy గారి గవర్నమెంట్ అన్నీ కలిపి 10 సంవత్సరాల్లో మొత్తం అప్పు 4,85,000 కోట్లు. కానీ ఇప్పుడు వీళ్ళు ప్రచారం చేస్తున్నది 14 లక్షల కోట్లు అప్పు ఉంది అని ఒకటి ఫోకస్ చేస్తున్నారు ఇప్పుడు. అంటే ఒక ప్రచారం అది. వాస్తవంగా 2 రోజుల క్రితమే అది బట్టబయలైంది, ఎంత ఉంది అప్పు అనేది. 14 లక్షల కోట్లు కాదు, 4,85,000 కోట్లు మాత్రమే.
సో ఏదైతే ఈ మీడియా ఛానల్స్ గురించి మనం మాట్లాడుకుంటే ఈరోజు జగన్ గారు ప్రెస్ మీట్ లో కూడా అదే అన్నారు. ఏదైతే ఎల్లో మీడియా ఒక 2-3 ఛానల్స్గా మనం తీసుకున్నా కూడా ఇదే ఛానల్స్ లో ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా వాళ్ళు ఏదైతే ప్రచారాలు చేస్తూ ఉన్నారు. సో ఇది ఎంతవరకు వాస్తవం?
దేని గురించి అంటారు?
ఇదే ఈ బడ్జెట్ విషయం కావచ్చు,
జర్నలిజం గురించా లేకపోతే పత్రికలు ఇట్లా ఇప్పుడు నేను చెప్తుంది అదే కదా మీకు, 14 లక్షల కోట్లు అప్పు అయింది అనేది వాళ్ళకి అనుకూల మీడియా రాస్తున్నారు.
పత్రికా మీడియా వీళ్ళ గురించి.
ఇప్పుడు ఈయనకు కూడా అనుకూల మీడియా వీళ్ళకి ఉంది, వైసీపీ వాళ్ళకి ఉంది అనుకూల మీడియా.
అవును.
ఇప్పుడు సాక్షి ఉంది, ఎన్టీవీ, ఇవన్నీ అనుకూల, TV9 ఇవి అనుకూల మీడియా అని వీళ్ళకి అంటున్నారు, మిగతావి వాళ్ళకి అనుకూలంగా ఉన్నాయి. ఇప్పుడు చాలా ఒక మీరు చూసుకుంటే ఒక 15 సంవత్సరాల క్రితం నుంచి మీడియా మొత్తం వర్గాలుగా విడిపోయింది. ఏ పార్టీ కొమ్ము కాసే మీడియా ఆ పార్టీ కొమ్ము కాయటం బిగిన్ అయింది. దాన్ని బట్టే వార్తలు ఉంటాయి. ఇప్పుడు వీళ్ళు తప్పు చేశారు అన్నా కానీ దీన్ని సమర్థించుకుంటూ రాసేవి ఉంటాయి. ఎవడి తప్పైనా కానీ అవతల మీద బురద చల్లటం వీళ్ళ పని. ఇక్కడ జర్నలిజం వాటి విలువలు ఇటువంటివి ఏమీ లేవండి. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఎవడి ప్రయోజనాల కోసం వాళ్ళు చేసుకుంటున్నారు, అదే జర్నలిజం. ఇప్పుడు అంటే కామన్ మ్యాన్కి కూడా తెలిసి అర్థమైపోయింది అందరికీ, జర్నలిజం అనేది అది ఉత్తమ ఆట. అది జర్నలిస్ట్ అనేవాళ్ళు ఇప్పుడు నాకు తెలిసి చాలా తక్కువ మంది ఉంటారు,
న్యూట్రల్గా ఉండే వాళ్ళు లేరంటారు.
లేరు, చాలామంది లేరు. దాదాపుగా ఎవరున్నారు మీకు తెలిసిన వాళ్ళు ఎవరు చెప్పండి ఫలానా మీడియాకి? ఇంతకుముందు నాకు తెలిసి ఒకప్పుడు ఆంధ్రప్రభ ఒకటి ఉండేది, కొంచెం అది న్యూట్రల్గా ఉండే పేపరు, చాలా పాత అది పేపరు, న్యూట్రల్గా ఉండేది. తర్వాత ఇప్పుడు అది కూడా దానికి సర్క్యులేషను లేదు. ఇప్పుడు అది కూడా దాదాపు కనుమరుగయ్యే పరిస్థితిలో ఉంది. ఇప్పుడున్న మీడియా మాత్రం వర్గాలుగా విడిపోయి పార్టీ పరంగా విడిపోయి పనిచేస్తున్నాయి.
ఓకే, ఏదైతే మనం బడ్జెట్ విషయం గురించి మాట్లాడుకుంటే 15,000 కోట్లు ఆల్రెడీ అమరావతికి ఇచ్చేశారు అనే కథనాలు కొన్ని మీడియా ఛానల్స్లో చాలా ప్రచారం జరుగుతుంది. ఏదైతే టీడీపీ లీడర్లు కొంతమంది కంటోపాఠంగా చెప్తున్నారు, ఏమని, ఏదైతే ఈ బడ్జెట్ 15,000 కోట్లు ఆల్రెడీ అమరావతికి ఇచ్చేశారు, ఈ 15,000 కోట్లు వచ్చేసాయి మనకు అనే విధంగా వీళ్ళు మాట్లాడుతున్నారు. సో దీని గురించి మీరేమంటారు?
ఇప్పుడు బడ్జెట్లో ఏవి ఆంధ్రప్రదేశ్కి స్పెషల్గా 15,000 కోట్లు కేటాయించలేదండి. మీకు నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక మంత్రి పార్లమెంట్లో వారు ఏం చెప్పారు, 15,000 కోట్లు ఏపీకి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇప్పించే మార్గం చేస్తామన్నారు. అనగా ఆర్బీఐ నుంచి వాళ్ళు 15,000 కోట్లు ఆంధ్రాకి అప్పుగా ఇప్పిస్తారు. ఇప్పుడు 15,000 కోట్లు కేంద్ర బడ్జెట్ నుంచి అలొకేట్ చేసుంటే రాష్ట్ర ప్రభుత్వానికి, మీకు బడ్జెట్లో అది కనుక ఉంటే మీకు స్పెషల్ ప్యాకేజీ కింద ఆంధ్రాకి 15,000 కోట్లు అనేది బడ్జెట్లో ఉండేది. ఎక్కడైనా స్పెషల్ ప్యాకేజీ అనేది ఆంధ్రాకి ఇచ్చామనేది ఎక్కడ వాళ్ళు అనలేదు. 15,000 కోట్లు ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి ఇప్పిస్తాము అన్నారు. అంటే వడ్డీకి ఆర్బీఐ నుంచి వీళ్ళు ఇప్పించే ప్రయత్నం వాళ్ళు చేస్తారు అంతవరకు.
సో వడ్డీకి ఆర్బీఐ నుంచి ఇప్పించే ప్రయత్నమే తప్ప ఇది 15,000 కోట్లు ఏదైతే అమరావతి గురించో అదంతా రాంగ్ అంట.
లేదు లేదు అసలు అది లేదు అసలు. ప్యాకేజీగా ఎప్పుడు ప్రకటించేవాళ్ళు కదా. మేము ఇప్పుడు ఇదే మీకు మీడియా వీళ్ళందరూ ఈ పాటికి మంచిగా చెక్కభోజనం బాగా చేసేవాళ్ళు కదా. బాబు గారు మోడీ మెడలోంచి 15,000 కోట్లు అమరావతి రాజధాని కోసం తీసుకొచ్చారు అని ఎవరైనా రాశారా?
ఆల్రెడీ అదే కథనం నడుస్తుంది. ఏదైతే 15
కథనం అంటే 15,000 కోట్లు చేశారు రాజధానికి ప్రత్యేకంగా ప్యాకేజీ ఇచ్చారు 15,000 కోట్లు రాజధానికి అని ఎక్కడా రాయలే. ప్యాకేజీ అనేది ఇస్తారు అప్పుడు. ప్యాకేజీ కింద అయితే 15,000 కోట్లు వాళ్ళు ఎలకేట్ చేసేవాళ్ళు. వాళ్ళు ఆ మాట వాళ్ళే అనలేదు. ఇప్పుడు సాక్షాత్ ఆమె ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారే ఆ మాట అనలేదు పార్లమెంట్లో. ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి మేము ఇప్పిస్తామన్నారు. ఇప్పిస్తాము అంటే వడ్డీకి ఆర్బీఐ నుంచి అప్పుగా ఇప్పిస్తాము 15, అది మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వమే దాన్ని తిరిగి చెల్లించాలి వడ్డీతో సహా. సెంట్రల్ గవర్నమెంట్కి ఎటువంటి సంబంధం ఉండదు తర్వాత. అది
ఏదైతే బడ్జెట్ విషయం గురించి మాట్లాడుకున్నా కూడా, సో బీజేపీ ప్రభుత్వము అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేయడానికి ప్రధాన కారణం బీహార్ మరియు ఆంధ్ర ఎంపీలే అని అందరికీ తెలుసు. ఇది అందరికీ తెలిసిన విషయమే. సో ఇంత ప్రధాన పాత్ర మన ఆంధ్ర ప్రజలు ఏదైతే గెలిపించుకున్నారో ఎంపీలకు ఉన్నప్పుడు వీళ్ళు స్పెషల్ స్టేటస్ కోసం ఎందుకు పోరాటం చేయట్లేదు అంటారు?
స్పెషల్ ప్యాకేజ్, స్పెషల్ స్టేటస్ అనేది లేదు. ఇప్పుడు మీకు ఒకటి బీహార్లో నితీష్ కుమార్ గారు ఆయన కూటమిలో భాగస్వామ్యం ఉంది ఆయన కూడా. ఆయన వాళ్ళ అసెంబ్లీలో వాళ్ళు ఒక తీర్మానం చేసి స్పెషల్ స్టేటస్ ఇవ్వాలి మాకు అని ఒక అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించారు సెంట్రల్ గవర్నమెంట్. పంపిస్తే మొన్న వాళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు, ఖచ్చితంగా ఇవ్వమని చెప్పేశారు. బీహార్కి స్పెషల్ స్టేటస్ ఇచ్చే పరిస్థితి లేదు, మేము ఇవ్వమని ఖరాఖండికి చెప్పేశారు. చెప్పేసిన తర్వాత ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు ఏమి స్పెషల్ స్టేటస్ వాళ్ళు అడిగారు కానీ అసెంబ్లీలో పెట్టి వీళ్ళేమి అడగలేదు. తర్వాత స్పెషల్ ప్యాకేజీ అన్నా ఇవ్వండి అని అడగచ్చు. పోయినసారి ఇట్లానే ప్యాకేజీ ఇస్తున్నారు, స్టేటస్ కన్నా ప్యాకేజీ ముద్దు మాకని అది తీసుకున్నారు. ఈసారి ప్యాకేజీ కూడా లేదు. కారణం ఏంటంటే వీళ్ళు డిమాండ్ చేసే పరిస్థితుల్లో ఉన్నా ప్యాకేజీ కూడా అడగట్లేదు అంటే ఏమై ఉంటుందనేది ఒకసారి ఆలోచించుకోవాలి. అంటే మన మీద ఉన్న కేసులా లేకపోతే ఇంకోట, అవి కూడా వెనకాల వెంటాడుతుంటాయి కాబట్టి అవి చూసుకొనైనా మనం జాగ్రత్తగా ఏం అడగకుండా వాళ్ళు ఏది ఇస్తే తీసుకొని రావాలి. ఇంకొకటి, వీళ్ళు కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామ్యం ఉంది అంటే వీళ్ళు అందులో ఒక ముగ్గురు మినిస్టర్లు కూడా అందులో ఉన్నారు టీడీపీ గవర్నమెంట్ నుంచి. ఇంత ఉన్నా కానీ ఇప్పుడు మన బడ్జెట్లో మీకు వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి కానీ ఏదీ లేదు.
ఎటువంటి హామీలు లేవు. రెండే, పోలవరం త్వరలో పూర్తి చేసేయడానికి సహకరిస్తాం. ఇంత ప్యాక్ మళ్ళీ పోలవరానికి ఇంత రిలీజ్ చేస్తున్నాం అనేది కూడా లేదు అందులో ఉంది కదా, అది కూడా మాకు క్లియర్గా మనకు అర్థం అవుతుంది.
సో మొత్తానికి దేనికి క్లారిటీ లేదంటారు.
దేనికి క్లారిటీ లేదు. ఇంకా ఏముంది ఇంకా క్లారిటీ చెప్పండి. మొన్న వీళ్ళు అనుకోవటం కానీ 15,000 ప్యాకేజీ అనేది అది ప్యాకేజీ కాదు, ఏది కాదు, ఆ కేంద్రం నుంచి డైరెక్ట్గా సహాయము కాదు, అది వాళ్ళు ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ నుంచి వాళ్ళు ఇప్పించే అప్పు ఇప్పిస్తామన్నారు ఆర్బీఐ నుంచి, అంతవరకే.
ఓకే, thank you అండి.